శ్రీవేంకటాద్రీనిలయ కమలా కాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు చైత్రమాసం శుక్రవారం. ఈరోజు తిథి ఏకాదశి, నక్షత్రం మఖ పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు మిథున లగ్నం ఉదయం పదకొండు గంటలకు ఉన్నది. అక్షరాభ్యాసానికి, దేవతా ప్రతిష్టకు, ధ్వజస్తంభ అవరోహణకు, ఉపనయనానికి, అదేవిధంగా నామకరణానికి, గృహారంభానికి, గృహప్రవేశానికి, పెండ్లు చూపులకు, నిశ్చయ తాంబూలాదులకు, వ్యవసాయ పనులకు, అన్ని కార్యక్రమాలకు శుభప్రదంగా ఉన్నది ఈరోజు. చైత్రమాసంలో వచ్చే ఏకాదశి మనకు అన్నింటా లాభాలను కలిగిస్తుంది, రెట్టింపు శుభాలను కలిగిస్తుంది. ఈరోజు జరిపేటువంటి వివాహమైన అనుకూలం, వారి యొక్క ప జీవితం నూరేళ్ల పంట సవ్యంగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. మంచి గుణవంతులైనటువంటి తెలివైనటువంటి సంతానాన్ని పొందుతారు వారు. ఈరోజు దేవతా ప్రతిష్టను జరపడానికైనా, పెండ్లు చూపులకైనా అన్నింటికీ అనుకూలంగా ఉన్నది ఈరోజు. మరి ఈరోజు శుక్రవారం కావున పన్నెండు రాసుల వారి మీద శుక్రగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరి శుక్రుడు? శుక్రాచార్యుల వారు. ఈయన రాక్షసులకు గురువు, దైత్యానాం పరమం గురుం, రాక్షసులకు ఇష్టమైనటువంటి ఆచార్యుడిన. మరి ఇతని యొక్క మెప్పు మనం పొందాలి అంటే ఆయన కూతురైనటువంటి దేవయాని ఎడల ఎంతో ప్రీతి కలిగిన వాడు. కావున ఎవరైతే ఈరోజు స్త్రీలను గౌరవిస్తారో, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎవరైతే స్త్రీలను బాగా గౌరవిస్తారో వారికి దేవతలు ఈరోజు ప్రత్యక్షమవుతారు. అంత విశేషంగా ఉన్నది ఈరోజు. ఈరోజు స్త్రీలను తిట్టడం కానీ వారిని అవమానించడం కానీ చెయ్యకూడదు. స్త్రీలను ఎంత గౌరవిస్తే అంత సంపదనిస్తాడు శుక్రాచార్యుల వారు. కొంతమందికి ఉద్యోగం రాలేదని, కొంతమంది సంపద లేదని దిగులు పడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారు తొందరగా ఉద్యోగం రావాలన్నా, అదేవిధంగా సొంత వాహనాలు కొని మనం విహరించాలన్నా స్త్రీలను గౌరవించడం వలన ఇలాంటి మంచి అవకాశాలను శుక్రాచార్యుల వారు కల్పిస్తారు. ఒక పర్మనెంట్ జావా జాబు రావాలన్నా శుక్రుడి అనుకూల ఫలితాలను ఇవ్వాలి. ఒక సొంత కారు కొనాలన్నా, ఒక బంగారు ఆభరణం కొనాలన్నా శుక్రాచార్యులు కరుణించాలి. ఈ శుక్రుడు కరుణించాలి అంటే ఏ మానవుడైతే స్త్రీలను రక్షిస్తాడో, స్త్రీలను గౌరవిస్తాడో వారికి ఈ భూమి మీద ఉండే రాజభోగ సుఖాలను అందిస్తాడు ఈ శుక్రుడు. ఇరవై వేల సార్లు ఈ శుక్ర జపాన్ని చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. ధ్యాన శ్లోకం: హిమకుందం మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఇది ధ్యాన శ్లోకం. మరి దీని అర్థం ఏమిటి? హిమ మంచులాగా ఉంటాడు, మృణాలాభం మంచు ఎలా ఉంటుంది ఆ విధంగా ఉంటాడు, దేదీప్యమానమైనటువంటి వర్ణంతో. దైత్యానాం పరమం గురుం రాక్షసులకు ఓ ఇష్టమైనటువంటి వాడివి. సర్వశాస్త్ర ప్రవక్తారం అన్ని శాస్త్రాలు తెలిసిన వాడివి ఈ శుక్రాచార్యుల వారు. భార్గవము ప్రణమామ్యహం సంస్కృత భాష అంటే ఇష్టమైనటువంటి వాడి ఆచార్యుల వారు శుక్రాచార్యుల వారు. అందుకే సంస్కృతం చదవడానికి మన పిల్లల్ని పంపించాలి. భగవద్గీత, రామాయణం లాంటి విశేషమైనటువంటి మహోన్నతమైనటువంటి సంస్కృత భాషలో ఉన్నటువంటి ఈ యొక్క కావ్యాలను, గ్రంథాలను మన పిల్లలకు నేర్పించడం వలన ఆ ఇంట్లో వారందరికీ సిరి సంపదలు, భోగభాగ్యాలు అందుతాయి. మరిక ఈరోజు పన్నెండు రాశుల వారి యొక్క శుభాశుభ ఫలితం ఒకసారి మనం గమనిద్దాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజంతా అనుకూలంగా ఉంది, జయమున్నది, ఆ శత్రు దోషాలన్నీ తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ పూర్తి చేయడానికి జయప్రదంగా ఉన్నది. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు పగ ప్రతీకారంతో పనులు నెరవేర్చుకోవాలని అనుకుంటారు. దానికంటే కూడాను సానుకూలంగా మనసులో సున్నితమైన భావాలను కలిగి ఉండి వారి మనసుని దోచుకొని ప్రేమ స్వభావంతో పనులు మాత్రమే ఈరోజు పూర్తి చేయగలుగుతారు. మొండి పట్టుదల, కోపాన్ని వదిలిపెట్టండి. మిథున రాశి వారు శాంతంగా ఉండండి, బంధువులతో సఖ్యతగా ఉండండి, అందరినీ మనవారే అనే భావనతో ఉండండి, విజయం వరిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. మరిక ఈ కర్కాటక రాశి వారికి ఈ ఈరోజు అన్నింటా విజయం వరిస్తుంది. మీరు ఎంత శ్రమిస్తే అంత మంచి ఫలితాన్ని పొందుతారు. ఈరోజు ఎవరితో విరోధ భావాలు కలిగి ఉండవద్దు, తగాదాలకు పోకుండా ఉండండి, సఖ్యతగా ఉండండి. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు సింహమై గర్జిస్తారు, అన్నింటా విజయాలు వరిస్తాయి, బంధువులందరూ మీకు సహకరిస్తారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు వారి సంతానం విషయంలో కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. భార్య అనారోగ్యాన్ని చూసి మీరు బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కొన్ని అనారోగ్య సూచనలు ఈరోజు ఉన్నాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి ఈరోజు అప్పులు తీరి ఊరట చెందుతారు. అనుకున్నటువంటి విధంగా పనులు ఈరోజు పూర్తి చేయగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ఈ రోజంతా కూడాను మేలైనటువంటి ఫలితాలు పొందారు. మహోన్నతమైనటువంటి వ్యక్తులతో ఈరోజు మీకు పరిచయాలు ఉంటాయి. గొప్ప వ్యక్తుల రాకతో మీ ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది.
తదుపరి ధనురాశి. ఈ ధనురాశి వారు ఈ రోజంతా కూడాను విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు విందు వినోదాల్లో పాల్గొంటారు. చిన్నదానికి కోపంతో పక్కవారిని కసురుకుంటారు. కాబట్టి మీ కోపాన్ని కాస్త తగ్గించి ఈరోజు అందరితో కలిమిడిగా ఉండండి. తదుపరి కుంభరాశి. ఈ కుంభవారి రాశి వారు ఈరోజు నూతన ఆభరణాలను, నూతన వస్త్రాలను కొంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు ఈరోజు. తదుపరి మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు పట్టిందంతా బంగారం అన్నట్లుగా ఉంటుంది. ఎవరిని పలకరించినా మిమ్మల్ని నావారు నావారు అని చెప్పి అంటారు. విందు వినోదాలలో రుచికరమైన రాజభోజనాన్ని ఈరోజు రుచి చూస్తారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శుభం.